ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 3వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 3వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ఆరోగ్య విషయంలో కానీ వ్యక్తిగత విషయాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు ఈ రోజున మీకు తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా అలాంటి సమస్యలు రాకుండా మీరు ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున అనారోగ్య సమస్యలకు ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అశ్రద్ధ వహించకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కూడా ఈ రోజున మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళినా, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళినా, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళినా, బంధువుల ఇళ్ళకి వెళ్ళినా మీకు నచ్చిన పదార్థాలు ఉన్నాయని విపరీతంగా అతిగా తినేయొద్దు. మీరు ఏదైనా సరే మితంగా తీసుకోవటం మంచిది. అలాగే తీసుకునే పదార్థాలు అవి అరిగే పదార్థాలా, లేకపోతే జీర్ణం అయ్యే పదార్థాలా, జీర్ణం కాని పదార్థాలా, మీ శరీరానికి పడే పదార్థాలా, పడని పదార్థాలు అనేది ఒక్కసారిగా మీరు బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అలా వేసుకోకుండా మీకు ఇష్టం వచ్చినట్టు కనుక మీకు నచ్చింది కదా అని ఆరగిస్తే కనుక ఖచ్చితంగా ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ కాన్స్టిపేషన్కి సంబంధించిన మలబద్ధకానికి సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మీకు తలెత్తే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ, చిన్న చిన్న ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి సమస్య కూడా ఒక ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది. ప్రతి సమస్య కూడా ఒక మీకు ఒక ఏదో గుదిబండలాగా కనిపిస్తూ ఉంటుంది. దాంతో మీరు ఎక్కువగా గాబరపడిపోవటం, ఆందోళన జరిగిపోవటం, బాధకి గురవటం ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే అటువంటి ఆందోళనకి, బాధకి, వ్యధకి గురికావద్దు. అలా అయితే కనుక మీరు మరింత మీలో ఆత్మవిశ్వాసం మరింత తగ్గిపోతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఓర్పు సహనాలతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మీ టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి మీరు ఖచ్చితంగా కష్టపడాల్సిన అవసరం ఉంది. మీ మీ రంగాల్లో చిత్తశుద్ధితో కష్టపడి మీరు ధైర్యంగా ఆ సమస్యల్ని పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. దానివల్ల మీరు ఒక రకమైన మానసికమైన వేదనకి, మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లల ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మీ పిల్లలకి కూడా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ప్రతి సమస్య, ప్రతి విషయం కూడా ఒక రకమైన సమస్యాత్మకంగా మీకు మారుతుంది, ఒక రకమైన ఛాలెంజింగ్గా మీకు మారుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఏ పని చేసినా కూడా మీరు శ్రద్ధతో, చిత్తశుద్ధితో, నిబద్ధతతో చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేసినా, ఇలాగ ఏ రంగాల్లో పనిచేసినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాంటప్పుడే మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్య విషయంలో, ఆదాయం విషయంలో, అలాగే కుటుంబ వ్యవహారాల విషయంలో, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే మీ యొక్క కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నామస్మరణం ఈ రోజంతా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు, చాలా వరకు కూడా మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం నేను చెప్పిన ఈ పరిహారాలన్నీ చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.